Hi friends, last వీడియోలో మనం వ్యాసుని జననం, వ్యాసుని పుట్టుక గల కారణం ఏంటో తెలుసుకున్నాం. ఈ వీడియోలో వీరభీషుడు చేసిన తప్పేంటి, సో వీరభీషుడికి బ్రహ్మ ఇచ్చిన శాపం ఏంటి, వీరభీషుడు ఆ శాపాన్ని ఎలా అనుభవించాడు తెలుసుకుందాం. దాంతోపాటుగా మహాభారతంలో one of the most important character అయినటువంటి భీష్మ పితామహుడి జననం ఎలా జరిగిందో కూడా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోకి మంచి బూస్టప్గా ఉంటుంది. సో ఇంకా స్టార్ట్ చేద్దాం. పూర్వం ఇక్ష్వాకు వంశంలో వీరభీషుడు అనే మహారాజు ఉండేవాడు. ఈ మహారాజు చాలా పరాక్రమవంతుడు, చాలా శక్తివంతమైనవాడు. ఎంత శక్తివంతమైన వాడంటే అప్పట్లో రాజుల ఆచారం ప్రకారం అశ్వమేధ యాగం చేసి రాజు యొక్క గొప్పతనాన్ని చాటుకునేవాళ్ళు. సో ఈ అశ్వమేధ యాగం అంటే ఏంటి? అశ్వమేధ యాగం అంటే ఒక గుర్రాన్ని తెచ్చి మంత్రోపదేశం చేసి ఆ గుర్రాన్ని ఒక సంవత్సర కాలం పాటు విచ్చలవిడిగా వదిలేస్తారనమాట. సో ఈ సంవత్సర కాలం పాటు ఆ గుర్రం ఏ ఏ రాజ్యాలని, ఏ ఏ భూభాగాలని దాటుకుంటూ వెళ్తుందో ఆ రాజ్యాలు, ఆ భూభాగాలన్నింటి కూడా ఈ చక్రవర్తి ఆధీనంలోకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఏదైనా రాజ్యంలో గుర్రం వెళ్ళినప్పుడు ఆ రాజ్యం యొక్క రాజు ఈ గుర్రాన్ని ఆపితే ఈ చక్రవర్తితో యుద్ధం చేసి ఆ రాజ్యాన్ని కాపాడుకోవాలి. సో ఈ విధంగా చక్రవర్తులు వాళ్ళ యొక్క సామ్రాజ్యాన్ని విస్తరింపజేయడానికి అశ్వమేధ యాగం లాంటి యాగాలు చేసి సో ఆ రాజు యొక్క పరాక్రమాన్ని నిరూపించుకునేవాళ్ళు. సో ఒక్క అశ్వమేధ యాగం చేస్తే చాలా గొప్ప అన్నమాట. సో అలాంటిది వీరభీషుడు 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసి తన సామ్రాజ్యాన్ని చాలా వరకు విస్తరింపజేసి తనని తాను చక్రవర్తిగా నిరూపించుకున్నాడు. సో వీరభీషుడు ఇన్ని యాగాలు చేయడం వల్ల బ్రహ్మలోక మోక్షాన్ని సంపాదించుకున్నాడు. సో వీరభీషుడు బ్రహ్మలోకంలో దేవతలు ఋషులతో కలిసి బ్రహ్మదేవుణ్ణి సేవిస్తున్నాడు. సో ఒకరోజు బ్రహ్మసభలో ఉండగా గంగాదేవి బ్రహ్మసభలోకి వచ్చినప్పటికి వచ్చే మార్గంలో సడన్గా అనుకోకుండా ఒక పెద్ద గాలి వీయడం వల్ల గంగాదేవి చీర మోకాళ్ళపై వరకు ఎగిరింది. సో అలా ఎగరిన వెంటనే దేవతలు ఋషులందరూ తన తలల్ని పక్కకు తిప్పుకున్నారు. వీరభీషుడు మాత్రం గంగాదేవిని చూస్తూ అలా ఉండిపోయాడు. అది గమనించిన బ్రహ్మదేవుడు కోపం వచ్చి వీరభీషుడిని శపిస్తాడు. నువ్వు ఎంత మోక్షాన్ని పొందావు, ఈ మోక్షాన్ని అంతటినీ నువ్వు పోగొట్టుకుని నీ వచ్చే జన్మలో భూలోకంలో ఒక సామాన్య స్త్రీ కడుపులో సామాన్య మానవుడిగా పుడతావని శపిస్తాడు. సో తన తప్పు తెలుసుకున్న వీరభీషుడు బ్రహ్మదేవునికి ఒక వరం అడుగుతాడు. నేను చేసిన తప్పని మీరు నన్ను శపించినట్టు ఆ శాపాన్ని నేను అనుభవిస్తాను, కాకపోతే భూలోకంలో ప్రతీపుడు అనే పుణ్యాత్ముడి కడుపులో నేను కొడుగ్గా పుట్టేటట్టు నాకు వరమివ్వండి బ్రహ్మదేవ అని బ్రహ్మదేవుడికి వరం అడిగితే, సో బ్రహ్మదేవుడు అలాగని వరమిస్తాడు వీరభీషుడికి. సో కొంతకాలం తర్వాత బ్రహ్మ శపించినట్టుగానే వీరభీషుడు హస్తినాపురాన్ని పరిపాలిస్తున్నట్టు ప్రతీపుడు అనే రాజు కడుపులో సంతనుడిగా పుడతాడు. సో సంతనుడు పెరిగి పెద్దయ్యాక ప్రతీపుడు సంతనుడికి రాజ్య వ్యవహారాలు అప్పగించాలనేసి పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అప్పగిస్తాడు. సో కొడుకుకి రాజ్యాన్ని అప్పగించిన తరువాత ప్రతీపుడు మోక్షం కోసం అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేయాలనుకుంటాడు. సో అడవులకు వెళ్ళే ముందు ప్రతీపుడు సంతనుడితో కొన్ని మాటలు చెప్తాడు. అవేంటంటే, గంగానదీ తీరంలో నీకు ఒక అమ్మాయి ఎదురవుతుంది. సో ఆ అమ్మాయి నిన్ను చూసిన వెంటనే నిన్ను వివాహం చేసుకుంటున్నట్టుంది. నువ్వు ఆ అమ్మాయి మాటకి అంగీకరించి ఆ అమ్మాయి ఏం చెప్పినా నువ్వు అడ్డు చెప్పకుండా ఆమె మాటకు నువ్వు అంగీకరించు, నాకు అలా చేస్తానని మాట ఇవ్వు, నీకు అలాంటి సందర్భం ఎదురైనప్పుడు నేను చెప్పే మాటలు నువ్వు మర్చిపోకుండా తూచా చెప్పకుండా చెయ్యి నాయనా అని చెప్తాడు. అలాగే చేస్తాననేసి తండ్రికి మాటిస్తాడు. సో ప్రతీపుడు తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోతాడు. సంతనుడు తన రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ సుభిక్షంగా వాళ్ళ ప్రజలను చూసుకుంటుంటాడు. సో కొంతకాలం తరువాత సంతనుడు గుర్రం మీద అడవికి వెళ్తాడు. సో అడవికి వెళ్ళే మార్గంలో గంగానది తీరంలో తన తండ్రి చెప్పినట్టుగానే అందమైన యువతి ఎదురవుతుంది. ఆ అమ్మాయిని చూసి ఇష్టపడతాడనమాట. సో ఈ అమ్మాయి ఎవరు ఏంటా అని తెలుసుకోవాలని దగ్గరికి వెళ్తుంటే ఆ అమ్మాయి, మహారాజా మీరు నాకు నచ్చారు, మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్తుందన్నమాట సంతనుడికి. దాంతోపాటు అమ్మాయి ఒక షరతు పెడుతుంది. నేను మీకు వివాహం చేసుకుంటాను, కానీ నేను మీతో వివాహం అయ్యాక నేనేం చేసినా మీరు ఎందుకు చేస్తున్నామని అడగకూడదు, నేను చేసేదానికి అడ్డు చెప్పకూడదు, అలా అడ్డు చెప్పిన రోజున నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్తాది. దీంతో సంతనుడికి తన తండ్రికి తను ఇచ్చిన మాట గుర్తొస్తుంది. సో ఆ మాట ప్రకారమే ఈ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. కానీ ఆ అమ్మాయి ఎందుకు షరతు పెట్టిందో సంతనుడికి అర్థం కాదు. సో ఆ షరతు పెట్టిన అమ్మాయి ఇంకెవరో కాదు, గంగాదేవి. ఎప్పుడైతే గత జన్మలో వీరభీషుడు బ్రహ్మసభలో ఉన్నప్పుడు గంగాదేవిని చూసి ఇష్టపడ్డాడో అదే టైంలో గంగాదేవి కూడా వీరభీషుడిని చూసి ఇష్టపడింది. కానీ బ్రహ్మశాపం వలన వీరభీషుడు వచ్చే జన్మలో భూలోకంలో శంతనుడిగా పుడతాడని తెలుసుకొని శంతనుడిని ఎలా అయినా వివాహం చేసుకోవాలని బ్రహ్మలోకం నుంచి భూలోకంకి బయలుదేరింది. కానీ గంగాదేవి బ్రహ్మలోకం నుంచి భూలోకంకి వస్తుండగా దారిలో అష్టవసువులు అనే దేవతలను చూస్తుంది. వాళ్ళు విచారంగా ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు విచారంగా ఉన్నారని కనుక్కుంటుంది. సో అలా అడగగా ఆ అష్టవసువులు ఇలా చెప్పుకొస్తారు.
వశిష్ఠ మహాముని ఆశ్రమంలో నందిని అనే కామధేను ఒకటి ఉంది. ఆ కామధేనువుకి అద్భుతమైన శక్తులు ఉన్నాయి. ఎవరైనా ఏదైనా కోరుకుంటే క్షణంలో కళ్ళ ముందు ప్రత్యక్షం చేస్తుంది, అంత అద్భుతమైన శక్తులు ఉన్నాయి. సో మా అష్టవసువుల్లో చివరివాడైనటువంటి ప్రభాసుడు భార్య సో ఆ కామధేనువుని తనకు కావాలని తన భర్తని అడిగింది. సో అందుకోసం వల్లే మేము అందరం కలిసి వశిష్ఠ మహాముని ఆశ్రమంలో ఉన్నటువంటి ఆ కామధేనుని తీసుకురావడానికి ఆశ్రమానికి వెళ్ళాం. అయితే ప్రభాసుడు ఆ కామధేనువుని తీసుకుని వస్తుండగా ఈ విషయం తెలుసుకున్న వశిష్ఠ మహాముని మా దగ్గరకు వచ్చి మమ్మల్ని శపించి మాకున్నటువంటి దైవత్వాన్ని మేము కోల్పోయి వచ్చే జన్మలో భూమి మీద ఒక సాధారణ మానవులుగా పుడతామని శపించాడు. సో మేము మా తప్పు తెలుసుకుని వశిష్ఠ మహాముని ప్రాధేయపడగా మేము మానవులుగా పుట్టిన వెంటనే మాకు శాప విమోచనం అవుతుంది. కానీ ప్రతీపుడు కామధేనువుని దొంగిలించడానికి ప్రయత్నించాడు కాబట్టి ఆ ప్రతీపుడు భూమి మీద సంతానహీనుడిగా తన పూర్తి జీవితాన్ని అనుభవించాలనేసి మమ్మల్ని శపించాడు తల్లి. అందుకే భూలోకంలో ఒక పుణ్యాత్మురాలి కడుపులో మేము పుట్టడానికి ఇక్కడ ఎదురు చూస్తున్నాము. ఇంతలో మీరు వచ్చారు. సో మీ కడుపును జన్మించడానికి మాకు అవకాశం ఇవ్వండి. వీరభీషుడు శాపం వల్ల భూలోకంలో సంతనుడిగా ఎలా జన్మిస్తాడు, కావున మీరు సంతనుడిని వివాహం చేసుకొని మాకు జన్మనిచ్చి మాకు పాప విమోచనం చేయండి అనేసి వరం కోరుకుంటారు. గంగాదేవి సంతనుడికి పెళ్లి చేసుకోవడానికి బ్రహ్మలోకం నుంచి భూలోకంకి ఎలాగ వస్తుందో కనుక ఈ అష్టవసువుల కోరికను కూడా ఓకే అని చెప్పి మీ కోరిక నేను నెరవేరుస్తాను నాయన అని చెప్పేసి భూలోకానికి బయలుదేరుతుంది. వాళ్ళకి శాప విమోచనం చేయాలి కాబట్టి సంతనుడికి గంగాదేవి ఈ షరతులు పెడుతుంది. కానీ ఈ అమ్మాయే గంగాదేవి అనే విషయం సంతనుడికి తెలియదు. ఎందుకంటే గంగాదేవి తన నిజస్వరూపం కాకుండా వేరే రూపంలో సంతనుడికి ఎదురవుతుంది. సో మొత్తానికి సంతనుడు గంగాదేవిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. సో వీళ్ళ వివాహం జరిగిన కొన్నేళ్ళకి గంగాదేవికి ఫస్ట్ ఒక కుమారుడు పుడతాడు. సో రాజ్యానికి యువరాజు పుట్టాడని సంతనుడు చాలా ఆనందిస్తాడు. అంతే కదా, ఒక తండ్రికి ఒక కొడుకు పుడితే ఎంత ఆనందం ఉంటుంది కాబట్టి అంత ఆనందం ఉంటుంది. కాకపోతే సంతనుడు చూస్తుండగానే గంగాదేవి తన కుమారుడిని పుట్టి పుట్టగానే తీసుకువెళ్ళి గంగానదిలో పడేస్తుంది. అది చూసిన సంతనుడికి ఒక్కసారిగా గుండె పగిలిపోయినంత పని అవుతుంది. నా కళ్ళ ముందే నా కన్న కొడుకుని ఎందుకు పడేశావు అని అడగడానికి వెళ్ళబోతుండగా ఆ రోజు గంగాదేవి పెట్టిన షరతు గుర్తు వచ్చి సంతనుడు అడగలేక ఉండిపోతాడు. తనలో తానే కుమిలిపోతుంటాడు. అలా కొద్ది రోజుల తర్వాత మళ్ళీ గంగాదేవికి ఇంకో కొడుకు పుడతాడు. అలా వరుసగా ఏడుగురు కొడుకులు పుడతారు. ఈ ఏడుగురు కొడుకులను కూడా గంగాదేవి పుట్టి పుట్టగానే గంగా నదిలో పడేస్తుంది. ఇదంతా చూస్తున్న సంతనుడికి గుండెలు పగిలిపోతుంటాయి.
చాలా నరకం తనలో తను అనుభవిస్తుంటాడు. కానీ ఎందుకు చేసావు, ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని మాత్రం గంగాదేవిని అడగడు. ఎందుకంటే గంగాదేవి పెట్టిన షరతు గుర్తొచ్చి ప్రతిసారి ఆగిపోతుంటాడు. తనలో తానే చాలా బాధపడుతుంటాడు. మరి కొద్ది రోజులకి అలా కొన్నాళ్ళు అయిన తర్వాత గంగాదేవికి 8వ సంతానం కలుగుతుంది. ఆ 8వ సంతానాన్ని కూడా పుట్టగానే గంగాదేవి తీసుకువెళ్ళి గంగానదిలో వేసేస్తున్నానని వెళ్తున్నప్పుడు శంతనుడు ఇంకా తట్టుకోలేక ఏం జరిగితే అది జరిగిందనేసి గంగాదేవిని ఆపుతాడు. సో గంగాదేవిని ఆపి, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, పుట్టిన సంతానాన్ని ప్రతి ఒక్కరిని నువ్వు వెళ్ళి గంగానదిలో పడేస్తున్నావు, అసలు కారణం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటే, ఒక్కసారిగా అప్పుడు గంగాదేవి తన నిజస్వరూపంలోకి వచ్చి శంతనుడికి దర్శనమిస్తుంది. గంగాదేవిని చూసిన శంతనుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. గంగాదేవి శంతనుడికి జరిగింది మొత్తం చెప్తుందనమాట. గంగాదేవి బ్రహ్మలోకం నుంచి భూలోకంకి వచ్చే మార్గ మధ్యంలో ఏం జరిగిందో అష్టవసువులది మొత్తం చెప్తుంది అనమాట. సో చెప్పిన తర్వాత అప్పుడు శంతనుడు అర్థం చేసుకుంటాడు. సో శంతనుడికి ఎప్పుడు అడ్డు చెప్పకూడదని గంగాదేవి చెప్పింది కనుక శంతనుడు అడ్డు చెప్పడం వల్ల గంగాదేవి ఏమంటుందంటే, మీరు నాకు అడ్డు చెప్పారు కాబట్టి నేను ఈ బిడ్డను తీసుకొని నాతో పాటే పెంచుకుంటాను, నేను ఈ బిడ్డకు తీసుకొని వెళ్ళిపోతాను, ఈ బిడ్డను పెరిగి పెద్దయ్యాక మీ వద్దకు తెస్తాను అని నాకు ఇంకా సెలవు ఇప్పించండి అనేసి గంగాదేవి వెళ్ళిపోతుంది. సో శంతనుడు చాలా బాధపడతాడు. బాధపడి కొద్ది రోజులకి తన రాజ్య వ్యవహారాల్లో తన రాజ్యాన్ని పరిపాలించుకుంటూ రాజ్య వ్యవహారాల్లో మునిగిపోతుంటాడు. అక్కడికి కొంతకాలం గడిచిపోతుంది. గడిచిపోతుంటే ఒకరోజు శంతనుడు గంగానదీ తీరాన తన జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేస్తూ ఆలోచించుకుని ఉంటాడు. సో ఒక్కసారిగా ఆకాశం నుండి బాణాల వర్షం కురిసినట్టు కురిసి నదీ ప్రవాహాన్ని ఆపేస్తుంది. ఎవరా ఈ బాణాలు వేసిందని శంతనుడు అటు చూసుకుని అలా వెళ్తున్నప్పుడు అక్కడ ఒక యువకుడు తన బాణాలతో గంగానది ప్రవాహాన్ని ఆపేస్తుంటాడు. సో అది చూసిన శంతనుడు, నాయన ఎవరు నువ్వు, నీకు ఇంతటి ప్రతిభ ఉంది, ఎవరు అసలు నీ తల్లిదండ్రులు ఎవరు అని అడిగే లోపల ఒక్కసారిగా గంగాదేవి ప్రత్యక్షమయ్యి తన తండ్రిని ఒక క్షత్రియుడు చంపాడనే కోపంతో 21 సార్లు మొత్తం భూమండలాన్ని తిరిగి కనిపించిన క్షత్రియులందరినీ తన గొడ్డలికి బలిచ్చినటువంటి పరశురాముడి శిష్యుడు ఇతను. అంతేకాకుండా అష్ట అవధానాలు శాస్త్రాలు అవపోసనం పట్టిన మంచి పండితుడు, మంచి పరాక్రమవంతుడు, ఇతనే నీ కొడుకు అయినటువంటి దేవవ్రతుడు అని గంగాదేవి శంతనుడు చెప్తుందన్నమాట. అది విన్న శంతనుడు చాలా సంతోషంతో, చాలా తన సంతోషానికి అవధులు ఉండవు. ఎందుకంటే కన్న కొడుకు చాలా పోగొట్టుకున్న కన్న కొడుకు ఒక్కసారిగా కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాడు కాబట్టి శంతనుడికి ఇంకా తన ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. సో గంగాదేవి ఇంకా శంతనుడికి నమస్కరించి, నేను ఏ పని మీద అయితే వచ్చానో నా పని పూర్తయింది, ఇక నన్ను సెలవిప్పించండి స్వామి అని గంగాదేవి మళ్ళీ స్వర్గానికి వెళ్ళిపోతుంది. శంతనుడికి గంగాదేవికి పుట్టినటువంటి ఈ దేవవ్రతుడే భీష్మ పితామహుడు. సో దేవవ్రతుడు భీష్మ పితామహుడిగా ఎలా పిలువబడ్డాడు? భీష్ముడు తన వంశాన్ని వృద్ధి చేయడం కోసం ఎలాంటి కష్టాలు పడ్డాడు? తన వంశం కోసం ఎలాంటి అవమానాల్ని ఎదుర్కొన్నాడు? సో తను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం తన గురువు అయినటువంటి పరశురాముడితో ఎందుకు యుద్ధం చేశాడు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ అయిన విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో నీతి ఏంటంటే, అంత మోక్షం ఉన్నటువంటి వీరభీషుడు తాను చేసిన తప్పు వల్ల తన మోక్షాన్నంతా కోల్పోయి బ్రహ్మచేత శపించబడ్డాడు. సో మనం కూడా మనం చేసిన తప్పులకి కర్మఫలం ఖచ్చితంగా అనుభవించ తీరక తప్పదని మహాభారతం మనకి రుజువు చేసింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ మన ఛానల్కి ఉండాలి కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.